ఎన్డీఏ కూటమి బలపరిచిన మా ప్యానెల్ కి ఓటు వేసి గెలిపించండి అని Aryapuram cooperative urban bank chairman అభ్యర్థి చల్లా శంకర్ రావు కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్ లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో చల్లా మాట్లాడుతూ, నా పదవీ కాలం ఐదు సంవత్సరాల కాలంలో బ్యాంకు వ్యాపారం ఐదు వందల తొంభై నాలుగు కోట్ల నుండి ఒక వెయ్యి ముప్పై కోట్లకు పెంచడం జరిగిందని, బ్యాంకు సొంత నిధులు యాభై మూడు కోట్ల నుండి ఎనభై ఆరు కోట్లకు పెంచడం జరిగిందని, దానివల్ల గ్రాస్ లాభాలు పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల నుండి ఇరవై ఐదు పాయింట్ ఒకటి సున్నా కోట్లకు, నెట్ లాభాలు రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల నుండి ఐదు పాయింట్ మూడు సున్నా కోట్లకు పెరగడం జరిగిందని వివరించారు. అలాగే ఆ ఐదు సంవత్సరాలు మెంబర్లకు డివిడెండు పదిహేను శాతం చొప్పున చెల్లించడం జరిగిందన్నారు. మా హయాంలో నిరర్ధక ఆస్తులు ఏడు శాతం లోపే ఉండేదని, ఇప్పటి నామినేటెడ్ బోర్డు, సెక్రటరీ ఇన్ఛార్జీల నిర్వాకం వల్ల ఇరవై శాతంకి పైగా ఉన్నందున ఆర్బీఐ నిబంధనల ప్రకారం గత నాలుగు సంవత్సరాలుగా మెంబర్లకు డివిడెండ్ ఇచ్చే పరిస్థితుల్లో లేదని, మా హయాంలో ఆర్బీఐ రేటింగ్ ఏగానే వచ్చేదని, ఇప్పుడు సి గ్రేడ్కు పడిపోయిందని అన్నారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన మా ప్యానెల్ని గెలిపించండి, బ్యాంకును మళ్లీ అభివృద్ధి పదంలో నడిపించడానికి అందరూ మాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నారు.
చైర్మన్గా పోటీ చేస్తున్నాను. నాతో పాటు డైరెక్టర్ల కింద నా నా నెంబర్ పదో నెంబర్ అండి, పదో నెంబర్. నాతో పాటు
మీ సింబల్ సింబల్.
మళ్ళీ ముందు నుంచి అండి, నా నెంబరు పదో నెంబరు, గుర్తు బ్యాట్స్మెన్, బ్యాట్స్మెన్ సైలెంట్ బ్యాట్స్మెన్. తర్వాత కప్పల సూర్యప్రకాశరావు నాలుగో నెంబరు గ్లాస్ అండి, బకెట్ బకెట్ పడాలు కొవ్వొత్తండి. నిలబడ్డా? పిల్లి శ్యామ్ గారు పంతొమ్మిది క్యారెట్, పోలక్ పరమేష్ ఇరవై రెండు దువ్వెన, దుడ్డికి రవికొండరావు ఇరవై నాలుగు కప్పు సాసు, ముదిగ శ్రీనివాస్ ఇరవై ఏడు దీపం సమయం, ఎర్రమోదు ధర్మరాజు గారు ఇరవై ఎనిమిది గౌను, యాళ్ళ వెంకటరావు ఇరవై తొమ్మిది పాన్, యనమల రంగబాబు ముప్పై నెంబరు గ్యాస్ బండ్ అండి. ఈ కాక కాకినాడలో డైరెక్టర్ కూడా పోటీ పడాలి, కానీ మా శుభసూచకం, మా అదృష్టం, మా కాకినాడ డైరెక్టర్ ఇనానిమస్గా నెగ్గాడు. నెగ్గారండి. ఇంకా పదకొండు మంది కావాలి. నమస్కారం ఏంటంటే, తప్పకుండా మా యొక్క ప్యానెల్ని మీరు కూడా సపోర్ట్ చేసి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటున్నాను.
మాకు ఓట్లు ఉన్నాయండి, మాకు కూడా మీ దాంట్లో ఓట్లు ఉన్నాయి.
ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అనే రిపోర్ట్ ఒకటి ఉంది మా మీద. నా మీద ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా ఆయన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఉన్నాడు, దాంట్లో బ్యాంక్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని ఏదో చెప్తుంటారు. కానీ ఒకే పేపరు ప్రతిరోజు మా బ్యాంకు యొక్క ఫోటో వేయడం, నా ఫోటో వేయడం, దాన్నే అలా తిప్పి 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 ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఉందని చెప్తుంటారు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏంటంటే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫుని అప్పుడు ఎన్నికలు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పుడు రౌతు సూర్యప్రకాశరావు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా ఇది నేను నేను ఎప్పుడూ కూడా అలా తప్పులు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానికి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆవిడని ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అదే అది దొబ్బేయడు ఇది దొబ్బేయడు అని చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంట్ వేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏదైనా జ దొరికిందా లేదా, దొరికిందా లేదా అని ఆయన ఊరికా స్టంట్ వేయడం. వాళ్ళు సరే అంత ప్రెషర్ ఇస్తున్నారు కదా గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేలు, గవర్నమెంట్ నుంచి పెద్దలు అందరూ కూడా అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు ఒక పద పంతొమ్మిది అంశాలు మా మీద కొన్ని అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి మా బో నేను కానీ మా బోర్డులో కానీ ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు కూడా ఒక రూపాయి బ్యాంక్ నుంచి తీసుకోలేదనే ఉంది. కానీ వాళ్ళు రాసినటువంటి అభియోగాలు ఏంటంటే ఏదైనా కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు రూల్ ప్రకారంగా వెళ్ళలేదు, ఈ రూల్ ప్రకారంగా వెళ్ళలేదు కనుక దీనికి ఇంత పెనాల్టీ, దీనికి బాధ్యులైనటువంటి చైర్మన్కి ఇంత, సిఇఓకి ఇంత, డైరెక్టర్కి ఇంత అని అలాగ పెనాల్టీలు వేసారే తప్ప నేను కానీ అప్పుడు ఉన్నటువంటి బోర్డులో ఉన్న మెంబర్స్ కానీ బ్యాంకు నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకున్నట్టు ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో లేదు. అందువల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏ కొన్ని పెనాల్టీలు వేశారు అంటే రూల్ ప్రకారంగా వెళ్ళలేదంటే ఈ రూల్ ప్రకారం రూల్స్ ఏమున్నాయో చెప్పవలసిన బాధ్యత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిఇఓ గారు, అప్పుడు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు, ఆయన మాకు ఏ విధంగా చెప్పేవాడు కాదు. మేము అక్కడున్న పరిస్థితులను బట్టి బ్రాంచ్లు ఏమో పెట్టేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఎంత ఎన్నిసార్లు అడిగినా కూడా కమిషనర్ గారి నుంచి మాకు రిప్లై వచ్చేది కాదు. అందువల్ల మేమే ఐబీపీఎస్ని తీసుకొని వేసాం. దానికి ఒక పెనాల్టీ, అలాగే రకరకాలు అన్నీ కూడా పెనాల్టీల కింద వేసారే తప్ప ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఏ విధమైన లేదు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీనే తిప్పి తిప్పి చూపించి ఒక పూచి కింద చూపించి నాదే నా మీద ఏదో బురద చల్లాలనుకుంటున్నారు, బురద చల్లాలనుకుంటున్నారు. అదేమి కూడా నేను నిరూపించుకోవడానికి ఇందులో ఏ విధమైన తప్పు లేదని నిరూపించుకోవడానికి నేను బ్యా కోర్టు దగ్గర నుంచి స్టే తేవడం జరిగింది. రేపు రాబోయే కాలంలో తప్పకుండా నేను దాన్ని నిరూపించుకుంటాను. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఏ విధమైన తప్పులు లేవని. కేవలం కక్ష సాధింపు చర్యల వల్లే ఇలాగ చేశారనేది మటుకు ఖచ్చితంగా నిరూపించుకోవడం జరుగుతుంది. ఇద్దరు కేవలం అంటే వాళ్ళ మాట వినలేదని అంతే తప్ప మేమేమి ఫ్రాడ్ చేసి ఆ బ్యాంకులో ఒక రూపాయి ఏమి తీసుకోవడం కానీ ఇదేం జరగలేదు. ఇప్పుడు ఏమంటే ఈ ఐదు సంవ ఇప్పుడు ఇది చెప్పాను మేము ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ గురించి. మేము దిగిపోయిన తర్వాత అండి ఐదు సంవత్సరాలు అక్కడ రాష్ట్రం ఎలాగైతే సర్వనాశనం అయిపోయిందో మా బ్యాంకు కూడా అలాగే సర్వనాశనం అయిపోయిందండి. ఇప్పుడు మాట్లాడితే ప్రతి ఆరు సంవత్సరాలు ఆరు నెలలకి ఎవరో ఒకరిని తీసుకొని చైర్మన్గా పెట్టడం, వాళ్ళకి అనుభవం ఉండేది కాదు, అవగాహన ఉండేది కాదు. కొంతమంది మెంబర్స్ని కూడా ప్యానళ్ళు పెట్టారు. ఆ ప్యానల్ వాళ్ళు ఈ బ్యాంకుని అభివృద్ధి చెందే విషయంలో లేకుండా రకరకాల ఈ బ్యాంకు నుంచి మనం ఏ రకంగా దీన్ని ఆర్థికంగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంలోనే ఉన్నారే తప్ప వాళ్ళ వల్లే ఈ బ్యాంక్ శాప్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ రాష్ట్రం రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో ఆల్టర్నేటివ్ మా బ్యాంక్ కూడా అలాగే నాశనం అయిపోయింది. ఇప్పుడు అదే పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బ్యాంకుని మనం కాపాడుకోవాలంటున్నారు. ఏంటి కాపాడేది? ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు, ఎక్కడ దాన్ని ఎక్కడికో అధోగతి పాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేసేస్తారు మీరు?
ఇది వాళ్ళని సూటిగా నేను అడుగుతున్నాను. అందు గురించి ఏంటంటే, నా నేను నాతో పాటు ఉన్నటువంటి పది మెంబర్లని, మా ప్యానల్ అందరినీ కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్ ఖాతాదారులు అందరూ యొక్క అందరినీ కూడా మా మనవి, మీ రేపు ఇరవయో తారీఖుని మీ యొక్క ఓటుని మా అందరి మా ప్యానల్కి వేసి అఖండ విజయం చేకూర్చాల్సిందిగా కోరుకుంటున్నాను.